వ్యుత్పత్తి అర్థములు పదవ తరగతి వ్యాకరణం. ఒక పదానికి సంబంధించిన పుట్టుక, నేపథ్యము, దాని అర్థము మొదలైనవి వాటిని తెలియచేసేవే ఉత్పత్తి అర్థాలు. ఈశుడు ఉత్పత్తి అర్థం ఐశ్వర్యయుక్తుడు అనగా శివుడు. అమ్ముదము వ్యుత్పత్తి అర్థము నీటిని ఇచ్చునది అనగా మేఘము. అంగన వ్యుత్పత్తి అర్థము మంచి అవయవములు గలది అనగా స్త్రీ. పతివ్రత వ్యుత్పత్తి అర్థము సేవయే పతి సేవయే వ్రతముగా గలది అనగా సాధ్వి. బ్రహ్మ వ్యుత్పత్తి అర్థము ప్రజలను వర్ధిల్ల చేయువాడు విధాత. దహనము వ్యుత్పత్తి అర్థము కాల్చుటకు సాధనమైనది అనగా అగ్ని. జనని ఉత్పత్తి అర్థము జన్మనిచ్చునది తల్లి, సంతానమును ఉత్పత్తి చేయునది తల్లి. శివుడు ఉత్పత్తి అర్థము శుభములను కలిగించువాడు శంకరుడు. Thank you.